Tollywood legendary hero megastar Chiranjeevi గారికి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిరంజీవి గారి అభిమానులు ఎంతమంది అనేది మనం చెప్పలేం. కోట్లలో ఉన్నారు ఆయన అభిమానులు. మొదటి నుంచి చిరంజీవి గారు ఎనర్జెటిక్ స్టెప్లతో, అదిరిపోయే ఫైట్లతో చిరంజీవి గారు అభిమానులను మెప్పించారు. ఇలా చిరంజీవి గారి సినిమాలకి క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు కూడా ఆయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. త్వరలోనే megastar chiranjeevi గారి పుట్టినరోజు కానుక ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్. దీంతో చిరంజీవి గారి సినిమాపై అదిరిపోయే రేంజ్లో అభిమానులు ఆశలు పెట్టుకునే ఉన్నారు. మరోవైపు అమెరికాలో కూడా చిరంజీవి గారికి మంచి ఫాలోయింగ్ ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సినిమా విశ్వంబర సినిమాని అత్యధిక థియేటర్లు రిలీజ్ చేయాలని చూస్తున్నారు అమెరికాలో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమెరికాలో megastar chiranjeevi గారికి అరుదైన గౌరవం దక్కబోతుందట. రాబోయే రోజుల్లో తెలుగు అభిమానులందరూ కలిసి చిరంజీవి గారికి అరుదైన గౌరవం దక్కించబోతున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఇది ఫస్ట్ టైం అని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన ఆయన ఆ తర్వాత మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరోసారి ఎంట్రీ ఇవ్వనున్నారు ఆయన.